ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. మే మాసంలో కుంభరాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దామండి. సరే, కుంభరాశి వారికి కనుక మనం చూసుకున్నామనంటే వీరు ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటారు. ఈ మాసం అంతా కూడా కొంచెం శ్రమ అధికంగా ఉంటుంది. ముఖానికి సంబంధించి జాగ్రత్తలు లాంటివి మీరు తీసుకుంటూ ఉండాలి. దెబ్బలు లాంటివి తగిలేందుకు అవకాశాలు ఉంటాయి. కాళ్ళకి, ఫేస్కి ఈ రెండిటికి కూడా కొంచెం మీరు జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. సరే, సంతానానికి సంబంధించి చూసుకుంటే అయితే చాలా అనుకూలంగా ఉంది. అలాగే విద్యార్థులకి కూడా చాలా వరకు అనుకూలత కనపడుతోంది. దీంతో పాటు ఇంటికి సంబంధించి మీరు ఏమైనా పనులు చేయాలనుకుంటే వాటికి సంబంధించి కూడా మీకు అనుకూలత కనపడుతోంది. కాబట్టి మీరు ఏమైనా సరే మంచి మంచిగా ప్రాపర్టీస్ లాంటివి అమర్చుకోవాలని అనుకుంటూ ఉంటే కనుక వాటికి సంబంధించి ఈ మాసం మీకు అనుకూలంగా ఉంది. మీరు చూ ఇల్లు చూడొచ్చు, లేకపోతే ఇలాంటివన్నీ చేయొచ్చు కనుక తప్పేమీ ఉండదు. కాబట్టి మీరు ప్లానింగ్ చేసుకోవచ్చు. ప్లానింగ్ చేసుకొని చక్కగా దానికి సంబంధించి అన్నీ రెడీ రెడీ చేసి పెట్టుకోవచ్చు. ప్రాపర్టీ కానీ వెహికల్స్ కానీ ఇలాంటి వాటి గురించి, ముఖ్యంగా వెహికల్స్ లాంటివి తీసుకోవాలనుకుంటూ ఉంటే వాటికి సంబంధించి కూడా మీరు అన్నీ రెడీ చేసి పెట్టుకొని బ్యాంకుకి వెళ్ళటము ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ మీరు పూర్తి చేసుకోవచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా మీరు చేసుకునేందుకు కూడా అవకాశాలు అనేవి కనపడుతున్నాయి. ఉద్యోగస్తులకి చాలా బాగుండబోతోందండి. ఆర్థికంగా వీరికి చాలా బాగుండబోతోంది. అలాగే ఖర్చులు కూడా బాగా ఉండబోతున్నాయి. సరే, ఇక్కడ ఖర్చులు అనగానే మనకు అంత నచ్చదు. బట్ ఇక్కడ విషయం ఏమిటి అని అంటే, ఇందాకే నేను చెప్పాను కదా, ఎక్కడో అక్కడ మీరు కొంతవరకు ఇన్వెస్ట్మెంట్ చేయబోతున్నారు. కాబట్టి దానికి సంబంధించి ఏమైనా ఖర్చులు ఉండేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి ఈ విషయం కొంచెం ఆలోచించుకోవచ్చు. ఇదేమి చాలా నెగిటివ్గా కూడా మనం చెప్పుకోవట్లేదు. ఆరోగ్యానికి సంబంధించి తీసుకుంటున్న జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మీకు చాలా వరకు పాజిటివ్గా ఉంటాయని చెప్పుకుంటున్నాం. కాబట్టి ఆరోగ్యానికి సంబంధించి కూడా మీకు అనుకూలంగా ఉంది. అలాగే భార్యాభర్తలలో ఎవరైతే ఉద్యోగం చేస్తున్నారో వారికి చాలా అనుకూలత ఉండబోతోంది. మీ భార్య కానీ భర్త కానీ ఉద్యోగం చేస్తూ ఉంటే వారికి ప్రమోషన్స్ రావడం కానీ, ఇంక్రిమెంట్స్ ఉండటం కానీ, మీకు కూడా ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ ఇవన్నీ కూడా వచ్చేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. అయితే ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ అని చెప్పను కానీ ఇంక్రిమెంట్స్ వస్తాయి, ప్రమోషన్స్ అనేవి ఇంకొంచెం టైం పడతాయి. కాబట్టి మీకు కూడా ఇంక్రిమెంట్స్ లాంటివి రావటం, అలాగే ఎప్పటి నుంచో ఆగిపోయినవి ఏమైనా రావాల్సిన మీకు ఫండ్స్ లాంటివి ఏమైనా ఉంటే అవి రావటం, అలాగే మీ భార్య కానీ భర్త కానీ ఉద్యోగం చేస్తుంటే వారికి అనుకూలంగా ఉండటం, వారికి కూడా ఆర్థికంగా బాగుండటం, ఇలాంటివన్నీ కూడా మనం గమనించవచ్చు. ఇప్పుడు ఈ మాసంలో మీరు కనుక చూసుకుంటే ఉద్యోగ వ్యాపారస్తులకి బాగుందనుకున్నాం, భార్యాభర్తలకి బాగుంటుంది, అలాగే ఇక్కడ ఆరోగ్యానికి సంబంధించి బాగుంటుంది. దీనికి తోడు ఇక్కడ మీరు ఏమైనా వస్తు వాహనాలు అమర్చుకోవాలంటే దానికి సంబంధించి కూడా బాగుంటుంది. అలాగే ఇందాక ఇంకొక మాట చెప్పుకున్నాం కదా, ఫేస్కి సంబంధించి కాళ్ళకి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవాలి. ఏమైనా చిన్న చిన్న దెబ్బలు తగిలేందుకు అవకాశాలు ఉంటాయి, బట్ ఇలాంటి దెబ్బలు తగిలినా కూడా రికవరీ కూడా ఉంటుంది. కాబట్టి ఇది మీరు గమనించుకోవాలి. కొంచెం జాగ్రత్తగా ఉండటంలో తప్పు లేదు. మీ సంతానం కనుక ఉద్యోగ ప్రయత్నాలు లాంటివి చేస్తుంటే వీరికి ఉద్యోగాలు అవి వచ్చేందుకు కూడా అవకాశాలు అనేవి కనపడుతున్నాయి. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకున్నామంటే కుంభరాశి వారికి మే మాసం చాలా వరకు బాగుందని చెప్పుకుంటున్నాం. అన్ని విషయాలలోనూ కూడా మీకు పాజిటివ్గా ఉండబోతోందని కూడా మనం చెప్పుకున్నాం. చిన్న చిన్న ఇబ్బందులు అందరికీ ఉంటాయి కదా, ఖర్చులు అనుకోండి, లేకపోతే కొంచెం అనుకున్న విషయాలు ఏవి కూడా ఇమీడియట్గా అవ్వకపోవడం అనుకోండి, లేకపోతే మీరు ఎప్పుడు సాఫ్ట్గా ఉండేవాళ్ళం, అప్పుడప్పుడు ఒక్కొక్కసారి చూడండి కోపం వచ్చినప్పుడు గట్టిగా మాట్లాడతాం, అలా మాట్లాడటం అనుకోండి, ఇలాంటివి మాత్రం మీకు కొంచెం కనపడుతూ ఉంటాయి. అందుకని ఒక నలభై ఐదు రోజుల పాటు మాత్రం మీరు మాట్లాడేటప్పుడు మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీరు ఎంత చక్కగా మాట్లాడతారో ఇప్పుడు ఈ నలభై ఐదు రోజులు అంత కోపంగా మాట్లాడబోతున్నారు, అంటే పుల్ల విరుపు ఉంటుందన్నమాట మాటలు. అందుకని ఏంటంటే కొంచెం మాట్లాడేటప్పుడు జాగ్రత్త కనుక తీసుకోకపోతే మీకు ఇబ్బందులు అనేవి ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి మీ ఆలోచన ఏదైనా సరే మీరు నెమ్మదిగా చెప్పేందుకు ప్రయత్నం చేయండి. అలాగే పిల్లలతో కూడా నెమ్మదిగా చెప్పండి, ఏ విషయమైనా సరే నెమ్మదిగా చెప్పండి. భర్త అయినా భార్య అయినా నెమ్మదిగా చెప్పండి. ఇరిటేషన్ వస్తుంది, కోపం వస్తుంది, అలాంటప్పుడు ఆ విషయం ఏదైతే ఉందో దాని గురించి ప్రస్తావించకండి. తర్వాత మళ్ళీ మంచి టైం చూసుకొని మీరే మాట్లాడుదురు. కానీ ఏమవుతూ ఉంటుందంటే ఈ కోపతాపాలు పెరగటం వలన ఇన్ని మంచి విషయాలు, ఇప్పుడు ఏవైతే మీరు ఇవన్నీ పాజిటివ్ విషయాలు మనం మాట్లాడుకున్నామో ఈ పాజిటివ్ విషయాలన్నీ కూడా నెగటివ్గా మారిపోతాయి. అందుకని మాట చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే మీరు ఆ కోప స్వభావాన్ని, మాట దురుసుతనాన్ని, దురుసుగా ఉంటుంది, అందుకని కొంచెం దీన్ని తగ్గించుకోగలిగితే మాసమంతా కూడా మీకు ఆనందంగా గడిపేస్తారు. సరే, ఇంకా ఇక్కడ మీరు ఎటువంటి పరిహారం చేయాలి? మీరు ఇష్టదేవతారాధన చేయాలి. ఇందాక చెప్పినట్టు కోపం వచ్చినప్పుడు నియంత్రించుకునేందుకు ప్రయత్నం చేయాలి. మెడిటేషన్ లాంటిది చేయాలి. మంగళవారాలు మౌన వ్రతం పాటించాలి. ఇది చేస్తూ ఉండండి. కుదిరితే శనివారాలు కూడా చేయండి. అలాగే శనివారం ఏకభుక్తం చేయడానికి ప్రయత్నం చేయండి. దీంతో చాలా వరకు మీ సమస్యలకి పరిష్కారం దొరుకుతుంది. ఇవి కుంభరాశి వారి ఫలితాలు. శుభం.